నా పేరు శ్రీరామ సూర్యం. నేను మా గురువుగారు షణ్ముఖ శర్మ గారు రచించినటువంటి పాటను పాడుతున్నాను. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ. హరిహర బ్రహ్మాత్మకమైన జ్యోతి, త్రిశక్తులే పీఠముగ దివ్యమౌ కాంతి. హరిహర బ్రహ్మాత్మకమైన జ్యోతి, త్రిశక్తులే పీఠముగ దివ్యమౌ కాంతి. సర్వతోముఖమైన శంభుదీపాంకురము, సర్వతోముఖమైన శంభుదీపాంకురము, పంచబ్రహ్మల రూపు పంచముఖ తేజము. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, శివలింగ పూజ. మనసు మంత్రము కలిపి మహదేవు పిలువా, మనసు మంత్రము కలిపి మహదేవు పిలువా, సన్నిహితుడై నిలిచి స్వామి వ్యాపకుడవు. మనసు మంత్రము కలిపి మహదేవు పిలువా, సన్నిహితుడై నిలిచి స్వామి వ్యాపకుడౌరు. దహరమే చిదంబరము దైవము సదాశివుడు, దహరమే చిదంబరము దైవము సదాశివుడు, షణ్ముఖే భావనలే సకలమౌ అర్చనలు. దహరమే చిదంబరము దైవము సదాశివుడు, షణ్ముఖే భావనలే సకలమౌ అర్చనలు. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, శివలింగ పూజ, శివలింగ పూజ.